నాతోటి సోదరిమణి స్థానిక ఎమ్మెల్యే కోవ లక్ష్మి గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ దండ విఠల్ గారికి, జీసీసీ చైర్మన్ తిరుపతి గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఏఎస్పీ గారికి, శ్యామ్ నాయక్ గారికి, ఏఎస్పీ, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్స్ కు, మరి వేదిక మీద ఉన్నటువంటి వివిధ స్థాయి ఉద్యోగులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులకు సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేస్తూ, ఈ సంక్రాంతి, ఈ నూతన సంవత్సరం ప్రతి ఇళ్లలో సంతోషం ఉండాలంటే రోడ్డు భద్రత యొక్క పరిస్థితిని మనం తెలుసుకోవాలి. మనం రోడ్డు మీదకి వచ్చినప్పుడు భద్రంగా వెహికల్ నడపడం మూలంగా మన జీవితాలతో పాటు మనల్ని నమ్ముకున్న వారు కూడా మరి సురక్షితంగా ఉంటారు. అదే విధంగా రోడ్డు మీదకి వచ్చినటువంటి వాళ్ళ మీదకి కూడా మనం నడిపే వాహనం మీదకి పోయి కూడా ఏ తప్పు లేకున్నా వాళ్ళు కూడా యాక్సిడెంట్లలో మరణిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని వెహికల్ ఎక్కగానే ఎక్కేటప్పుడు డ్రింక్ చేయకూడదు, అదే విధంగా స్మోక్ జరగకూడదు, అదే విధంగా మరి సెల్ ఫోన్ పట్టుకొని డ్రైవింగ్ చేయకూడదు. అదే విధంగా ముఖ్యంగా రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మన తప్పు లేకున్నా ఎదుటోళ్ళు వచ్చి గుద్దేటువంటి పరిస్థితి ఉంటది, లేదా సడన్ గా ఏదన్నా వెహికల్ అడ్డం వస్తుంది, సడన్ గా ఏదన్నా జంతువు అడ్డం వస్తుంది, సడన్ బ్రేక్ తోటి ఎగిరిపోయి ఎక్కడో పడి చనిపోతున్నటువంటి పరిస్థితులలో మరి వాటన్నిటి కూడా సురక్షితమైంది హెల్మెట్. కాబట్టి హెల్మెట్ అనేది ప్రతి ఒక్కరు కూడా ధరించాలి. మనం వేల రూపాయలు ఖర్చు పెడతాం సాయంత్రం డిన్నర్లకో లేకుంటే బీర్లకో బార్లకో, కానీ మన బతుకును సురక్షితంగా ఉంచుకోవడం కోసం మాత్రం ఒక హెల్మెట్ కోసం మనము ఖర్చు పెట్టలేకపోతున్నాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి బైక్ తో వచ్చిరంటే హెల్మెట్ లేకుండా రాకూడదు. అది మన భద్రత, మనకు అవసరం, మన ప్రాణ రక్షణ. అదే విధంగా అతివేగం కూడా అవద్దు. అతివేగం కూడా ఖచ్చితంగా మనం ఒక గంట ముందు బయలుదేరినా పర్వాలేదు, కానీ అతివేగం కూడా మన ప్రాణంతో పాటు మనం వేగంగా పోతుంటే మన వెహికల్స్ కు ఇతరుల ప్రాణాలు కూడా బలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ భద్రత మరి జాతీయ రోడ్డు భద్రత మహోత్సవాల సందర్భంగా సడక్ రక్షణ అభియాన్ యాత్రను ఈ రోజు మనము ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రామ్ లో పాల్గొని మరి ఈ రోడ్డు భద్రత వాళ్ళు వేసినటువంటి కరపత్రంలో వివిధ అంశాలు దాదాపుగా 27 ఉన్నాయి. వాటన్నింటిని కూడా చదవండి, తప్పకుండా అందరికీ సురక్షితంగా ఉంటాం. కలెక్టర్ గారు ఇందాక చెప్పారు, దాదాపు ఈ జిల్లాలో 200 మంది 213 మంది గత సంవత్సరం నుంచి, అంటే లాస్ట్ ఇయర్ మొత్తం చనిపోయారు. మనోళ్ళు సరిగా డ్రైవింగ్ రాదు కానీ బైక్ పట్టుకొని ఎక్కుతారు, దాని మీద ముగ్గురు ఎక్కుతారు. తర్వాత మరి ఎక్కడెక్కడనే ట్రాఫిక్ రూల్స్ తెలియదు, ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా నేర్చుకోవాలి, డ్రైవింగ్ చక్కగా రావాలి, హెల్మెట్ ధరించాలి, బైక్ మీద ఇద్దరి కంటే ఎక్కువ ఉండకూడదు, ఇవన్నీ కూడా పాటించాలి. ఈ సంవత్సరంలో ఒక్కరు కూడా మరణించకుండా ఈ రోడ్ల మీద యాక్సిడెంట్లతోటి మనము చర్యలు తీసుకోవాలంటే ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి, ఈ రూల్స్ పాటించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలతో.